Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం రెండో వచనం. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు కలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. యథార్థంగా ప్రవర్తించేవాడు యెహోవాయందు భయము భక్తి కలిగిన వాడిగా ఉంటూ ఉన్నాడు. అంటే యథార్థంగా ప్రవర్తించేవాడు ఎలాగ దేవుని మహింపరచాలా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎలాగ దేవుని మహింపరచాలో అది హృదయపూర్వకంగా తను దేవుణ్ణి ఘనపరచాలన్న కోరికతో దేవుని వాక్య ప్రకారము నడుచుకుంటూ ఉంటాడు. వారి వారు అంటే దేవుని యొక్క అంటే మనుషుల యొక్క కళ్ళ ముందు కూడా తను గమనించినప్పుడు తన కళల్లో ప్రభువును గూర్చిన భయము తన కళ్ళల్లో కనబడుతూ ఉంటుంది, అస్పష్టంగా కనబడుతూ ఉంటుంది. సో ప్రభు పట్ల భయభక్తులు ఉండడం వల్లనే మనుషులు చెడుతనము నుండి దూరం అవుతూ ఉంటారు. అందువల్ల ఒక వ్యక్తి యథార్థంగా నడిచినప్పుడు అతని యొక్క సంభాషణ, అతను యొక్క ప్రవర్తన, పవిత్రత, అతను మాట్లాడుతున్న మాటలలో దైవభక్తి, ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. హృదయంలో కూడా దేవునికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, దేవునికి చోటిస్తూ ఉంటారు. అతని బాహ్య ప్రవ ప్రవర్తన ఇతరులను ప్రభావితం చేస్తూ ఉంటుంది. అయితే అతని మార్గాలలో వక్రబుద్ధి కలవాడు అతనిని తృణీకరిస్తూ ఉంటాడు. అతను యథార్థంగా నడుస్తూ ఉన్నప్పుడు, నిటారుగా ఉంటూ ఉన్నప్పటికీ వక్రబుద్ధి గలవాడు ఎప్పుడు కూడా తృణీకరిస్తూనే ఉంటాడు. వక్రబుద్ధి గలవాడు అంటే కుటిల చిత్తుడు, తను దేవునికి భయపడడు, దేవుని యొక్క ధర్మశాస్త్రానికి భయపడడు, చట్టానికి విరుద్ధంగా వక్రబుద్ధితో ప్రవర్తిస్తూ ఉంటాడు. దేవుని యొక్క మాటలను ఉల్లంఘిస్తూ ఉంటాడు, దారి తప్పి తిరుగుతూ ఉంటాడు, దేవుణ్ణి తృణీకరిస్తూ ఉంటాడు. అతను అధి దేవుని యొక్క అధికారాన్ని క్రిందకు త్రోసివేస్తూ ఉంటాడు. తన దేవుని యొక్క చేతిని కూడా తను తను వ్యతిరేకంగా త్రోసివేస్తూ ఉంటాడు. సో అలాగా వ్యతిరేకులు, కుటిల చిత్తులు ఆయనను తిరస్కరిస్తూ ఉంటారు. కానీ దేవుని యందు భయము భక్తి గలవారు ఆయనను అనుసరిస్తూ ఉంటారు, ఆయనను మహింపరుస్తూ ఉంటారు. వారి క్రియల ద్వారా, వారి మాటల ద్వారా అన్ని విషయాలలో ప్రభువును ఘనపరిచేవారిగా ఉంటారు. ఎందుకంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారు కాబట్టి. ఏది ఒకవేళ వాళ్ళకి ఎటువంటి కోపం వచ్చినా, ఆయాసం వచ్చినా వారి నోటి వల్ల కూడా ఏ విధమైనగా దేవుణ్ణి బాధపరిచే మాటలు వారు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు యథార్థంగా ఉన్నారు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా ఉన్నారు. అనుక్షణము దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు అనే భయము వారిలో ఉంటూ ఉంది. మరి కుటిల చిత్తులకి ఏముంటుంది అంటే, ఎవరు ఎలా పోతే నాకేం కావాలి, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తూ ఉంటాను, ఎవరు మాట వినవలసిన పని నాకు లేదు, నన్ను ఎవరు మంచి వాళ్ళని చెప్పుకోకపోయినా పర్వాలేదు, నా ఇష్టం నేను ప్రవర్తిస్తాను, నాకు ఇష్టమైన స్టైల్లో నేను ఉంటాను, నాకు ఇష్టమైన విధానాన్ని నేను నా ప్రవర్తనను నా ఇష్టం వచ్చినట్లుగా నేను చేసుకుంటాను అని వారు అనుకుంటూ ఉంటారు. కానీ యథార్థవంతులు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారు ఎల్లప్పుడూ దేవునికి ఇష్టలుగానే జీవిస్తూ ఉంటారు. దేవుని యొక్క కృప, కాపుదల, భద్రత ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంది. దేవుడు ఎన్నడూ వారిని విడిచిపెట్టట్లేదు. వారు ఎంతగా దేవుని ఎడల ఆసక్తి కలిగి దేవుని ఘనపరచాలని వారు కోరుకుంటూ ఉంటారో, దేవుడు కూడా అనేక అవకాశాలు వారికి ఇచ్చి అన్ని విషయాలలో దేవుని ఘనపరచాలని వారు కోరుకుంటూ ఉంటారు. సో దేవుడు కోరుతూ ఉంటాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని, ఆయనను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానంటారు. మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రతి యాక్షన్లో కూడా మనం దేవుని ఘనపరుస్తూ ఉన్నప్పుడు ఆయన మనలను ఘనపరచడానికి చూస్తాడు. సో ఆ విధంగా మరి యథార్థంగా ప్రవర్తిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకి ఇష్టముగా జీవిస్తూ, ఆయనను ప్రేమిస్తూ, ఆయన చేత ప్రేమించబడుతూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన చేత ఘనపరచబడుతూ ముందుకు సాగిపోదాం. దేవుని కృప మీకు తోడైయుండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, నీ యందు భయభక్తులు కలిగి యథార్థమైన మార్గంలో నడుచుచున్న బిడ్డలందరినీ బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మీరు ఇంకనూ వారు మీ యందు ఆసక్తి కలిగి ఉండునట్లు నీ కృపను అనుగ్రహించండి. నాయన, కుటిల చిత్తులు మిమ్మల్ని తిరస్కరిస్తూ ఉంటారు, మీకు లోబడకుండా అవిధేయత చూపిస్తూ ఉంటారు, తృణీకరిస్తూ ఉంటారు. నాయన, అటువంటి బిడ్డల కొరకు మీ చేతులు ఎప్పుడు చాచుంచారు ప్రభువా. అలాంటి బిడ్డల యొక్క రక్షణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారిలో ఉన్న కుటిలత్వం తండ్రి, తిరస్కారాన్ని, మూర్ఖత్వాన్ని యేసు నామములో మేము బంధిస్తూ ఉన్నాం. తండ్రి, నీ కృపను అనుగ్రహించండి. అలాంటి ప్రజలు ఎవరున్నారో అట్టి ప్రజల ప్రభువా నీ వైపు త్రిప్పుకొనండి.
నీ కృప, నీ కాపుదల వారికి ఎల్లప్పుడూ కూడా అనుగ్రహించి మీరు మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసు శ్రేష్టమైన నామమున నాయన. అంతేకాదు, ఈరోజు ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. కష్టములో, కన్నీటితో, దుఃఖముతో ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తూ కుటిల చిత్తుల ద్వారా తృణీకరించబడుతూ ఉన్నారో, అవమానం పొందుతూ ఉన్నారో, హింసింపబడుతూ ఉన్నారో అటు బిడ్డలకు నీ కృప, నీ ఆదరణ, మీ ధైర్యము వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.